ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, హోంశాఖ మంత్రి అనిత గారికి, మానవ అభివృద్ధి శాఖ మంత్రి నారా లోకేష్ గారికి నా యొక్క విన్నపం మేడం, ఒకసారి మీరు వినాలి తప్పకుండా. 2022లోని కానిస్టేబుల్ అండ్ ఎస్ఐ రిక్రూట్మెంట్ అనేది తీశారు. సో ఎస్ఐ రిక్రూట్మెంట్ అనేది ఎలాగోలా పూర్తి చేశారు. కానీ కానిస్టేబుల్ రిక్రూట్మెంట్ అనేది కేసుల పరంగా 2 ఏళ్ళు డిలే చేశారు. దాని ఈవెంట్స్ ఏమొచ్చి డిసెంబర్లో అనౌన్స్ చేశారు. డిసెంబర్ 30 నుంచాను మన జనవరి అంటే నిన్న 27 వరకు జరిగాయి. 27 వరకు జరిగినప్పుడు నా యొక్క కానిస్టేబుల్ హైట్ అనేది 18వ తారీఖున ఈవెంట్స్కి వెళ్ళాను. వెళ్ళిన సమయాల్లో నా హైట్ డిస్క్వాలిఫై చేశారు. బట్ నేను 2019ని ఇదే ఈవెంట్స్ని నేను ఎస్ఐ క్వాలిఫై అయ్యాను, కానిస్టేబుల్ క్వాలిఫై అయ్యాను. ఆ ఎవిడెన్స్ నేను చూపించినా సరే 18వ తారీఖున నా హైట్ అనేది రీకన్సిడర్ చేయలేదు. హైట్ మిషన్స్ అనేవి చాలా తప్పుగా చూపిస్తున్నారు అనమాట. అంటే వాళ్ళు డిజిటల్ మిషన్స్ ఏవైతే లాస్ట్ టైం 2019 కూడా డిజిటల్ మిషన్స్లోనే కొలిచారు హైట్. అప్పుడు హైట్ అయ్యాను నేను, ఇప్పుడు నేను హైట్ అనేది కోల్పోయాను. 18వ తారీఖున అడిగితే 27 అప్పీల్ పెట్టుకోమన్నారు. సరే అని 27 అప్పీల్ పెట్టుకున్నాను. నిన్న ఉదయం 4 గంటలకు 5 గంటలకు రిపోర్టింగ్ ఇచ్చారు. సరే 5 గంటలకు రిపోర్టింగ్ ఇచ్చారు కదా అని ఉదయం 4 గంటలకు వేచి ఉన్నాం. వేచి ఉంటే 11 గంటలకు గ్రౌండ్ లోపలికి అలౌ చేశారు. సాయంత్రం 5:30 నుంచి స్టార్ట్ చేశారన్నమాట. ఎస్పీ గారి పర్యవేక్షణలోనే హైట్ అనేది కొలవడం జరిగింది. అక్కడ డిఎస్పీలు కొలిచారు, సిఐలు కొలిచారు. ఆ మిషన్ అనేది జస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే లాస్ట్ టైము అంటే ఒక 1 వీక్ బిఫోర్ 167 హైట్ మెజర్మెంట్ కొలిసింది. నిన్న వచ్చేసరికి 166 తగ్గింది సెంటీమీటర్స్. ఇక నేను అడుగుతుంది ఒకటే, 2019లోని అయిన హైటు 2025 వచ్చేసరికి హైట్ ఎందుకు తగ్గిపోతుంది? నిన్న కొలిచిన మిషన్లు అయితే కంప్లీట్గా తప్పు. మొత్తం 300 మంది అప్పీల్ పెట్టుకున్నారు. 300 మంది అప్పీల్ పెట్టుకుంటే 300 మంది కూడా ఒక్కరు కూడా సెలెక్ట్ చేయలేదు. అంటే ఎంత దారుణంగా కొలిచారు అనేది మీరు ఒకసారి అర్థం చేసుకోవాలి. 2 సంవత్సరాల నిరీక్షణ అభ్యర్థులు, 2 సంవత్సరాల నిరీక్షణ. ఆ ప్రిలిమ్స్ పేపర్ చాలా టఫ్ ఇచ్చాడు. కానీ ఇక్కడ హోంగార్డులకి అంటే వాళ్ళు మార్కులు క్వాలిఫై అవ్వకపోయినా వాళ్ళకి అవకాశం ఇచ్చారు. కోర్టుకు వెళ్ళారు, వాళ్ళకి అవకాశం ఇచ్చారు. బట్ నిరుద్యోగులుగా మేము ఉన్న 2 సంవత్సరాల నుంచి పరిగెడుతూ ఈవెంట్స్ చేస్తూ దీనికోసం ఒక ఆశ, చివరి అవకాశం అనేసి ప్రయత్నించిన మాలాంటి వాళ్ళకి హైట్ అనేది రీకన్సిడర్ చేయలేదు. అక్కడ 3 మిషన్లు ఉంటే ఒక మిషన్లో హైట్ ఇలా పెట్టి డిజిటల్ మీటర్లోనే మీకు హైట్ సమంగా అవ్వలేదనేసి టక్కన తీసి 27 అప్పీల్ పెట్టుకోండి మీరు అనేసి 27 చేశారు. సరే 27 రీకన్సిడర్ చేస్తారు హైట్ అంటే పకడ్బందీగా ప్రీ ప్లాన్గాను ఒక సిస్టమేటిక్గా తీసుకెళ్ళి సిస్టమేటిక్గా అక్కడ కూర్చోబెట్టి ఇలా హైట్ పెట్టి నించున్న అంటే స్ట్రైట్గా స్టిఫ్గా నించున్నా సరే పొట్టలోని ఇలా పెట్టి చేయి పెట్టి తలని ఇలా దించి హైట్ ఓకే డిస్క్వాలిఫై అని పక్కకు తోసేస్తున్నారు తప్ప రీకన్సిడర్ చేయట్లేదు హైట్ అనేది. హైట్ అనేది తగ్గడం అన్న ఉండదు కదా మేడం, మేము ముసలాం అయిపోలేదు కదా, హైట్ ఎందుకు తగ్గుతాం అసలు? ఇప్పుడు ఎవరైతే మాకు డిఎస్పీలు, సిఐలు, ఎస్ఐలు కొలిచారో ఆ మిషన్లోని వాళ్ళు డేటాబేస్ తీయండి మేడం. వాళ్ళు క్వాలిఫై అయ్యారు ఉంటారు కదా సెలక్షన్ అప్పుడు, వాళ్ళ హైట్ తీయండి. అదే హైట్ తీసి ఇప్పుడు నిన్న జరిగిన అదే మిషన్లోని వాళ్ళ హైట్ కొలండి. ఆ డేటాబేస్కి ఈ డేటాబేస్కి మేనేజ్ అవుతుందేమో చూడండి. కరెక్ట్గా అయితే రాదు మేడం 100%. ఎందుకంటే ఇక్కడ మ్యానిపులేట్ చేశారు కంప్లీట్గా. నిన్నైతే గ్రౌండ్లోని వైజాగ్ ఏఆర్ గ్రౌండ్లోనైతే కంప్లీట్గా మ్యానిపులేట్ చేశారు హైట్ విషయంలోనైతే. 300 మంది అభ్యర్థులు ఒక్క అప్పీల్ అభ్యర్థి కూడా క్వాలిఫై అవ్వలేదు. అది 12 గంటల నిరీక్షణ, ఒక తిండి తిప్పలు లేకుండా నిరీక్షణ పెట్టారు. ఇన్ కేస్ హైట్ అయినా అంటే మాకు గ్రౌండ్ అనేది వేసే క్యాబుల్ ఉంటుందా? అది వాళ్ళకైనా ఉంటుంది అసలు? కనీసం ఒక అప్పీల్ను కూడా వాళ్ళు స్వీకరించలేని స్థితిలో ఉన్నారు. ఇప్పుడు 2019 అదే మిషన్లో ఉన్నారు. అయితే ఆ మిషన్ తప్పు అవ్వాలి, లేకపోతే ఇప్పుడు వీళ్ళు కొలిచిన డిజిటల్ మిషన్ తప్పు అవ్వాలి, లేదంటే వీళ్ళు క్యాలిబ్రేషన్ సమంగా చేసి ఉండకూడదు. ఇప్పుడు నాది ఒకటే షూట్ ప్రశ్న. ఇప్పుడు ఎవరైతే అయ్యారో ఎస్ఐలు అక్కడ సిఐలు ఉన్నారు కదా, వాళ్ళ డేటాబేస్ తీయండి, వాళ్ళ హైట్లు తీయండి, తీసి నిన్న కొలిచిన మిషన్లోని చెక్ చేయండి ఒకసారి, వాళ్ళ హైట్లను చెక్ చేయండి. వాళ్ళ హైట్లను చెక్ చేసి ఆ డేటాబేస్తో మేనేజ్ అవుతుంది, అదే కరెక్ట్గా వస్తుందో లేదో ఒకసారి చెక్ చేయండి. హైట్ తగ్గుతుందా లేదా అని చూడండి. బార్డర్ హైట్ ఎందుకు పెడుతున్నారు మేడం? 167.6 border height. నేను 2019లో ఆ బార్డర్ హైట్ అయ్యాను, ఎస్ఐ కానిస్టేబుల్ అయ్యాను. కానీ మెయిన్స్లో నాకు స్కోర్ తక్కువ రావడం వల్ల నేను క్వాలిఫై అవ్వలేదు. బట్ ఇప్పుడు నాకు లాస్ట్ చివరి అవకాశం, ఈడబ్ల్యూఎస్ జనరల్ అభ్యర్థిని అప్పటికి నేను రిక్వెస్ట్ చేశాను, సార్ నేను 2019 అయ్యాను, నాది ఒకసారి రీకన్సిడర్ చేయండి అనేసి. అందరూ తెల్లముఖం వేసుకొని చూస్తున్నారు తప్ప అసలు అవకాశం ఇవ్వలేదు అసలు. ఇప్పుడు మాలాంటి వాళ్ళకి అవకాశం అనేది పోయినట్టే కదా. 300 మంది అభ్యర్థి ఆవేదన అనేది కనీసం ఒక్క క్షణంలోని తీసి పారేశారు అసలు. ఎందుకు వినలేదు వాళ్ళు? అంటే వాళ్ళకి టెక్నికల్ ఇష్యూస్ వస్తాయనేసి మాలాంటి నిరుద్యోగుల్ని వీళ్ళు తోసేస్తారు పక్కకి, కనీసం కన్సిడర్ చేయరా? 12 గంటలు బయట అవస్థలు పడ్డం, కనీసం నీరు తాగారా తిండి తిన్నారా అనేసి అనవసరం వాళ్ళకి కంప్లీట్గాను. ఒకసారి చూడండి, 2019 సేమ్ ఎవరైతే బోర్డర్ హైట్ ఉన్నారు కదా, ఉద్యోగాలు వచ్చుంటాయి నాకు తెలిసి, వాళ్ళని ఇదే మిషన్లో కొలవండి, వాళ్ళకి సేమ్ హైట్ వస్తుందేమో చూడండి. వాళ్ళకి 2 సెంటీమీటర్లు తగ్గిపోతే అడగండి. నాది 167.6 బోర్డర్ హైట్, కానిస్టేబుల్ అయ్యాను, ఎస్ఐ అయ్యాను. ఇప్పుడు సేమ్ అదే దాంట్లో చూస్తే 165 తీశారు. ఇది ఎక్కడ న్యాయం అసలు? 2 సంవత్సరాల బట్టి పోరాడుతున్న ప్రతి పర్సన్ ఫేస్ చేస్తున్న స్ట్రగుల్ ఇది. వాళ్ళ భవిష్యత్తు ఏంటవుతుంది? పోలీస్ వ్యవస్థ మీద అసలు నమ్మకం కుదురుతుంది అసలు? పోలీస్ వ్యవస్థలోనే అవుతుంది అసలు? పర్యవేక్షణలో అవకాశం ఇచ్చారంటున్నారు. అవకాశం ఎవరికి ఇచ్చారు సార్? మాకు రీహైట్ వాళ్ళకి అవకాశం ఇచ్చారా? లేకపోతే 25 డేట్లు వాళ్ళు పోస్ట్పోన్ చేసుకొని 27 వచ్చిన వాళ్ళు వాళ్ళకి అవకాశం ఇచ్చారా? మాకు అలా కూర్చోపెడుతూనే ఉన్నారు కంటిన్యూగానే. 12 గంటల సేపు కూర్చున్నాక అట్ the ఎండ్లోనే ఏరుతారు కదా పురుగులు ఏరినట్టు అలా హైట్లో ఎలా నించోపెడుతుంటారు సార్. ఎంత బతిమాలకున్నారో ఒక్కొక్కరు 168 బార్డర్ హైట్ ఉన్న వాళ్ళు 300 మంది ఉన్నారు సార్ అప్పీల్ పెట్టుకున్న వాళ్ళు. అట్లీస్ట్ నాకు తెలిసి 10% అయినా సరే, అంటే లాస్ట్ టైం 100 మంది మినిమమ్ ఎస్ఐ కానిస్టేబుల్ అయిన వాళ్ళు లాస్ట్ టైం, వాళ్ళందరినీ పక్కకు తోస్తారు. ఇది చివరి అవకాశం సార్. ఒక హోంగార్డ్కి ఇచ్చిన అవకాశాన్ని 2 సంవత్సరాల నిరీక్షణతో వెయిట్ చేస్తూ అప్పుల పాలైపోతూ ఉద్యోగాలు మానేసి చదువుతూ ఇంతలా అన్వేషణతో ఉన్నవారికి మీరు ఏం న్యాయం చేస్తున్నారు? ఇక్కడ వైజాగ్ ఏదైతే గ్రౌండ్స్లో జరిగిందో అక్కడ ఖచ్చితంగా మీరు ఎంక్వైరీ వెయ్యాలి. ఇది నా యొక్క విన్నపం. ఖచ్చితంగా ఎంక్వైరీ వెయ్యండి, వేసి నిజాన్ని తేల్చుకోండి కనీసం. అంటే 300 మంది అభ్యర్థుల్ని పక్కకు తీస్తారు మీరు. క్వాలిఫై అయిన 95,000 మంది హోంగార్డులకు అవకాశం ఇచ్చారు. మా నిరుద్యోగులకు మాకు ఎందుకు అవకాశం ఇవ్వట్లేదు? మాది బార్డర్ హైట్, నా దగ్గర ప్రూఫ్ కూడా ఉన్నది కదా నాది. అయితే ఆ మిషన్ తప్పు అవ్వాలి, లేకపోతే ఈ మిషన్ తప్పు అవ్వాలి. ఈ మిషన్ తప్పు ఇది ఒప్పు అనుకోండి, ఆ మిషన్ తప్పు అవుతుంది. అప్పుడు 2019లో మేము హైట్ అయ్యాం కదా, ఇప్పుడు ఎందుకు అవ్వలేదు? వీళ్ళు సక్రమంగా కొలవలేదు. అప్పీల్ ఇంతమంది ఎందుకు పెట్టుకుంటే, అప్పీల్ పెట్టుకుంటే వీళ్ళు ఎక్కడ ఇంతమంది అయితే అప్పుడు మీరు సమంగా కొలలేదని వీళ్ళ మీద ఎక్కడ పడుతుందా అని ఇంపాక్ట్తో మమ్మల్ని పక్కకు తీస్తారు వీళ్ళు.
మంచి అవకాశం ఇది మాకు. మా అవకాశాన్ని వీళ్ళు కూలదోశారు ఖచ్చితంగాను. వైజాగ్లో జరిగింది అయితే కంప్లీట్గా ఫ్రాడ్. వైజాగ్లో జరిగిన కంప్లీట్గా ఫ్రాడ్. ఫాల్స్ ఎలిగేషన్ అనేసి నా మీద మీరు ఏం యాక్షన్ తీసుకున్నా పర్వాలేదు, నేనైతే తెగించే ఉన్నాను. మీరు ఏం చేస్తారు? కేసు పెడతారా? పెట్టండి, పర్వాలేదు. నేనైతే ఫేస్ చేస్తాను ఖచ్చితంగాను. ఎందుకంటే మీ న్యాయం జరగలేదు. నేను నా అవకాశాన్ని కోల్పోయాను, అంటే నా జీవితాన్ని కోల్పోయాను. ఇది నా చివరి అవకాశం. నాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, అంటే వేచి ఉన్నారు. ఇది అవకాశం, ఈ అవకాశాన్ని ఎలాగైనా సద్వినియోగం చేసుకోవాలని. నాలాంటి జనరల్ అభ్యర్థులు ఇంకా అవకాశం వాళ్ళకి. మా జనరల్ అభ్యర్థులకి అన్ని క్షణాల్లోనే అన్యాయం జరుగుతుంది. సచివాలయం నోటిఫికేషన్ తీశారు, నాకు 71.5 మార్కులు వచ్చాయి ఫస్ట్ సచివాలయం మార్కుల్లోనే, కానీ నాకు ఉద్యోగం రాలేదు. సరే, అయినా నిరుత్సాహపడలేదు. ఇప్పుడు కూడా ఏంటంటే ఫస్ట్ ఇప్పుడు జనరల్ అభ్యర్థులకు చూస్తే మీరు 3000 మందే క్వాలిఫై అయ్యారు ఈ యొక్క ప్రిలిమ్స్ పేపర్లోని. అంటే అంత టఫ్ ఇచ్చాడు పేపరు. అయినా ఓకే, మేము కొడతాం, మేము ప్రయత్నిస్తున్నాం. అయినా సరే జనరల్ అభ్యర్థులకి ఎంత ఇది అయినా సరే 800 పోస్టులు అసలు ఈ యొక్క హోంగార్డ్ పోస్టులు జనరల్లో కలవాలి. కానీ ఓకే, వాళ్ళకి అవకాశం ఇచ్చారు, ఎందుకంటే వాళ్ళు స్ట్రగుల్ చేశారు, వాళ్ళకి ఇచ్చిన పర్వాలేదు, అది కూడా మేము యాక్సెప్ట్ చేసాం. బట్ మా హైట్ అనేది మాకు తీసేయడం ఏంటి అసలు? మా హైట్ తగ్గించడం ఏంటి? ఇప్పుడు ఎవరైతే మాకు అక్కడ కొలిచారో వాళ్ళ హైట్ చూడండి, డేటాబేస్తోని వాళ్ళ హైట్ మ్యాచ్ అవుతాయేమో చూడండి, ఒక్కరు కూడా మ్యాచ్ అవ్వవు. కనీసం మీరు ఎంక్వైరీ వేయాలనేసి నేను అయితే విన్నపం చేసుకుంటున్నాను సార్. ఎంక్వైరీ వేయండి, ఈ గ్రౌండ్లో జరిగిన దానికి ఎంక్వైరీ వేయండి. ఆ మిషన్లో నిజంగా ఫ్రాడ్ జరిగిందా లేదా అనేది ఒకసారి ఎంక్వైరీ చేయండి. మా అవకాశాన్ని అయితే మాకు తిరిగి ఇవ్వండి సార్. ఈ అవకాశాన్ని మళ్ళీ మేము తెచ్చుకోలేం, మా ఏజ్లు అయిపోయి మేము ప్రయత్నిస్తూనే ఉన్నాం. ఒక్క అవకాశం మాకు కల్పించండి. ఇక్కడ ఎవరైతే అప్పీర్ అయ్యారో వైజాగ్ గ్రౌండ్లోని అందరూ కోరండి గట్టిగా, ప్రభుత్వాన్ని అడగండి. ఈ కూటమి ప్రభుత్వంలో న్యాయం జరుగుతుందేమో అడగండి. ఎందుకంటే ఇక్కడ ప్రతిపక్షం లేదు అడగడానికి గవర్నమెంట్ని. కూటమి ప్రభుత్వంలోనే ప్రతిపక్షం కూడా ఇంక్లూడ్ అయ్యి ఉంది. సో మీకు అడుగుతున్నాను, విన్నవించుకుంటున్నాను సార్, దయచేసి ఒక్క అవకాశం ఇవ్వండి. ఈ వైజాగ్ గ్రౌండ్స్లో జరిగిన దానికి ఎంక్వైరీ వేయండి సార్. నేను ఎవరి మీద, ఏ ఆఫీసర్ మీద నేను జడ్జ్ అనేది కాదు సార్. మా అవకాశాన్ని అయితే మాకు తిరిగి ఇవ్వండి. మాకు ఎగ్జామ్కి అలౌ చేయండి సార్. మేము PET మేము క్వాలిఫై అవుతున్నాం, 2 సంవత్సరాల నుంచి పరిగెడుతున్నాం సార్. ఇంజూర్ అయ్యాం, ఇంజూర్ అయినా సరే మళ్ళీ రెస్ట్ తీసుకుని మళ్ళీ పరిగెడుతున్నాం. మా అవకాశాన్ని మీరు కుప్పకూల్చేశారు సార్. మా యొక్క హోప్ని ఏదైతే మీరు రూన్ చేశారు సార్ కంప్లీట్గా. ఒకసారి ఆలోచించండి సార్ దయచేసి. Thank you.